పుస్తకం పేరు Ganapati హాస్య నవల. రచయిత చిలకమర్తి లక్ష్మీ నరసింహం. Ganapati హాస్య నవల ప్రథమ భాగము. మొదటి ప్రకరణము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని విఘ్నేశ్వర దేవతాపరమైన స్తుతి శ్లోకమొకటి కలదు. తెల్లని వస్త్రములు ధరించువాడు, సర్వవ్యాపకుడు, చంద్రునివల ధవళమైనవాడు, నాలుగు భుజములు గలవాడు, ప్రసన్నమైన మొగము గలవాడు నగు విఘ్నేశ్వరుని సర్వవిఘ్నశాంతి కొరకు ధ్యానించుచున్నాడనని ఆ శ్లోకమునకర్థము. సర్వతోముఖ పాండిత్యము గల యొకానొక బుద్ధిమంతుడు చమత్కారముగా ఈ శ్లోకము గాడిదను ఉద్దేశించి చెప్పబడినదని విపరీతార్థము గల్పించి చెప్పెను. అది ఎట్లనగా, శుక్లాంబరధరమనగా ధవళ వస్త్రములు ధరించునది, చాకలివాడు ఉతికిన తెల్ల వస్త్రములు మోయినది గావున ఈ శబ్దము గాడిదకే అర్థమగుచున్నదని చెప్పెను. విష్ణు శబ్దమునకు సర్వవ్యాపకత్వము అర్థమున్నది గదా. గాడిద ఎక్కడ చూసినా అక్కడే కనపడుచుండును. కావున ఇక్కడ విష్ణు శబ్దమునకు గాడిదయే అర్థమని వాక్రుచ్చెను. శశివర్ణమనగా చంద్రునివల ధవళమైనది. గాడిద తెల్లగా నుండునుగావున ఈ అర్థము నిర్వివాదమనియను. చతుర్భుజమనగా నాలుగు భుజములు గలది. గాడిదకు నాలుగు భుజములు ఉండుట వలన చతుర్భుజ శబ్దము సార్థకమనియను. అవి భుజములు కావు, పాదములని చదువరులెవ్వరైనా సంధియంపడుదురేమో. నిరంకుశ కవయః అను ఆర్యోక్తి జ్ఞప్తికి తెచ్చుకొనుడు. కవులు నిరంకుశులు. వారు పాదములు భుజములు చేయగలరు, భుజములు పాదములు చేయగలరు. ప్రసన్నవదనమనగా ప్రసన్నమైన ముఖము గలది. ప్రసన్నమైన మనస్సుతో మనము చూచిన ఎడ దాని మొగము ప్రసన్నమయ్యుండును. కావున అదియూ నిర్వివాదమే. ఇటువంటి గాడిదను సర్వ విఘ్నోపశాంతి కొరకు ధ్యానించుచున్నాడని ఈ శ్లోకార్థమైనట్టు తన నిరుపమాన పాండిత్య ప్రకర్షణము చేత ఆ విద్వాంసుడు విపరీతార్థము చెప్పి సమర్థించెను. Ganapati ఎనగా విఘ్నేశ్వరుడు. మహేశ్వరుని యొద్ద పరమభక్తులగు ప్రమధులను దివ్యులు కొందరు గలరు. ఆ ప్రమధులకే ప్రథమగణమని పేరు. మహేశ్వరుడు నిర్హేతుకజాయమాన కటాక్షముచేత చేతనో లేక నిరుద్యోగి అయిన తన కుమారునికి ఏదేనీ ఒక అధికారమునందు ఉంచవలయునను నిచ్ఛచేతనో, నాయకుడు లేనియడ ప్రమథులు కట్టుతప్పి చెడిపోవుదురని భయముచేతనో ఆ ప్రథమ గణమునకు వినాయకుని నాయకుని చేసెను. ఆ గణమునకధిపతియగుట చేత వినాయకునకు గణపతియను పేరు వచ్చెను. గణపతి అనగా విఘ్నేశ్వరుడగుటచేత విఘ్నేశ్వరునుద్దేశించి చెప్పబడిన పూర్వోదాహృత శ్లోకము యొక్క విపరీతార్థము ఈ గ్రంథ కథానాయకుడైన మా గణపతికి అన్వయింపచేయవలదని కోరుటకై ఈ శ్లోకముదహరించితిని. ఆ గణపతి ప్రమథ గణపతి కదా. మా గణపతి ఏ గణమునకు అధిపతి అని మీరడగవచ్చును. అది నేను చెప్పుట కష్టము, మీరే ఊహించుకొనవచ్చు. తల్లిదండ్రులు ఈతనికి గణపతి నామ మేలపెట్టిరో నాకు తెలియదు. కాని గణపతి యందుండు లక్షణములు అనేకము ఇతని యందుగలవు. ఉండ్రము ముక్కల మీద అతనికెంత ఇష్టము కలదో వర్ణించుటకు సపాదలక్ష గ్రంథమునకు మహాభారతము రచించిన వేదవ్యాసుడు దిగిరావలయునుగాని సాధారణ కవులు సామాన్యవచన గ్రంథ ప్రణేతలు పనికిరారని కంఠోక్తిగా చెప్పగలను. అది మొదటి సామ్య లక్షణము. పానకము, వడపప్పు, కొబ్బరికాయలు మా గణపతికి కావలసినన్ని దొరకవు కాని దొరికిన పక్షమున దక్కిన ప్రజ్ఞా విషయమున కాకపోయినను భోజన విషయమున మహాగణాధిపతిని మా గణపతి అవలీలగా జయింపగలడు. ఇది రెండవ లక్షణము. మహాగణాధిపతి గుజ్జురూపమని గ్రంథములు చెప్పుచున్నవి. మా గణపతి కూడా గుజ్జురూపమేయని శపథము చేసి చెప్పగలను. ఇది మూడవ లక్షణము. ఆ విఘ్నేశ్వరునిది ఏనుగుమొగము, మా గణపతిది ఏనుగుమొగము వంటి బుంగమొగము. ఇది నాల్గవ లక్షణము. సామ్యములైన లక్షణములు గణపతులకిద్దరకు మూడు కలవు కాని.
Sample complete. Ready to continue?